Hello, hi, welcome back to my channel. Tirupati నడిచి వచ్చిన తర్వాత మాకు అలాట్ అయిన rest house Matrusri Vakuladevi rest house. ఇది నందకం పక్కనే ఉంటుంది, రైట్ సైడ్లో. రూమ్ వైజ్ చాలా బాగుంది. ఒక పెద్ద బెడ్ అండ్ ఒక చిన్న దివాన్ టైప్ ఇచ్చారు. పక్కనే 2 సోఫాస్ ఇచ్చారు. అండ్ రెడీ అయ్యేటప్పుడు చూసుకోవడానికి పెద్ద మిర్రర్ కూడా ఇచ్చారనమాట. హ్యాపీగా చూసుకుంటూ రెడీ అయిపోవచ్చు. ఇక్కడ మా పిల్లలు సోఫాల్ని తొక్కి తొక్కి వాటి అంతు చూస్తున్నారనమాట. అలా పనిలో ఉండి ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వాష్రూమ్ వైపు వచ్చేస్తే ఒక మిర్రర్, ఒక సింక్, ఒక ఎల్ షేప్డ్ కార్నర్ ర్యాక్ లాగా ఇచ్చారనమాట, షెల్ఫ్ లాగా. అక్కడ ఏమైనా పెట్టుకొని రెడీ అవ్వడానికి. అండ్ ఇంకా వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఫస్ట్ టైం darshan ఏది లేకుండా కొండపైకి వచ్చాం మేము. ఆఖరికి నడిచిన దర్శనం కూడా లేదు. అక్కడ టోకెన్స్ ఏమి ఇవ్వలేదు ఎవరికి. ఎలాగరా అనుకునే టైంలో స్వామివారు బ్రేక్ darshan మాకు ఇప్పించారనమాట. బ్రేక్ darshan ఇప్పించడంతో పాటు ఒక 10 to 15 minutes స్వామివారి గుడిలో ఉండి స్వామిని చూసుకునే భాగ్యం కలిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. చాలాసార్లు L1 L2 break దర్శన్స్కి వెళ్ళాం, కానీ అలా మామూలుగా ఒక 5 మినిట్స్లో లోపలికి అలా నడుచుకొని వచ్చాం. ఈసారి మాత్రం ఒక పక్కాగా 10 మినిట్స్ అయితే మేము లోపలే ఉండిపోయాం అన్నమాట. ఇంకా స్వామివారు చూసినంతసేపు గూస్ బంప్స్, కంట్లో నుంచి నీరు, ఇవి మాత్రం పక్కా. ఎప్పుడూ తిరిగే లైన్ కాకుండా మన లోపలికి ఎంటర్ అయ్యామంటే అది ఆ ఫీలింగ్ చెప్పలేనిది. ప్రీవియస్గా చాలాసార్లు ప్రసాద్ అంకుల్ మమ్మల్ని తీసుకెళ్లారు. అంకుల్కి చాలా చాలా thank you. నా ఫస్ట్ సుప్రభాత దర్శనం నాకు ప్రసాద్ అంకుల్ ఇప్పించారు. సో ఆయనకి ఎప్పుడు నేను థ్యాంక్ఫుల్గా ఉంటాను. అండ్ ఈసారి దర్శనం వచ్చేసి మా అన్నయ్య అండ్ మా వదిన, వీళ్ళిద్దరి వల్ల బ్రేక్ darshan దొరికింది. సో ఈసారి thank you వదిన అండ్ thank you అన్నయ్య, thank you so much. ఏది ఆ హ్యాపీనెస్ ఇవ్వదు. tirupatiలో ఆ స్వామిని చూసిన ఫీలింగ్తో పోలిస్తే ఏదన్నా ఇంకా తర్వాతే అనిపిస్తుంది. So thank you so much. ఇక్కడ టెంపుల్ ఓవరాల్ వ్యూ చూపించినట్టు అక్కడ అంతా చిన్నది రికార్డ్ చేశాను. ఇంకా లాస్ట్కి కొంతమంది రూమ్కి వెళ్ళిపోయారు. సో ఓన్లీ మేము ముగ్గురమే మిగిలాం షాపింగ్ చేసుకుందామని. సో మేము కూడా షాపింగ్ చేసుకుని తర్వాత రూమ్కి వెళ్ళిపోయాం. Thank you so much. Om Namo Venkatesaya.